నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మెంతికూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. పొడుగు వంకాయలు మాత్రమే తీసుకోవాలండి ఫ్రైకి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ ముక్కలన్నీ కూడా. అదే గిన్నెలోకి ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను కూడా వేసుకొని వెల్లుల్లి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ కిలో వంకాయలకి ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక 2 టమాటా ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత ఒక పెద్ద కట్ట మెంతికూర సన్నగా కట్ చేసుకొని కడిగి ఈ విధంగా వేసుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మెంతికూర ఇలా దగ్గరకు అయిన తర్వాత కారం, అలాగే పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా అందులోకి వేసుకొని మెల్లగా కదుపుకోవాలండి, లేదంటే చెదిరిపోతాయి వంకాయ అనేది. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మనకి వంకాయ అనేది మగ్గాలి. ఈ విధంగా కూర అనేది రెడీ అవుతుంది. 10 మినిట్స్ తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Please like, share and subscribe. Thank you.